నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఈరోజు వచ్చేసి మిరియాల రసానికి ఏమేమి కావాలి, ఆ పౌడర్ ఎలా చేసుకోవాలి, అలాగే రసం ఏంటి అనేది ఈ వీడియో అనమాట. ఈ చలికాలంలో చక్కగా గొంతు బొంగరపోయినా, జలుబు చేసిన, ఈజీగా డైజెషన్ అవ్వనీకి కూడా ఈ రసం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మిరియాల రసం చాలా చాలా ఈజీ. ఈ పౌడర్ అయితే చేసి మనం స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రసం పౌడర్ కొద్దిగా చేస్తున్నాను. అందుకోసం వచ్చేసి ఐదు స్పూన్లు ధనియాలు, అలాగే ఒక రెండు స్పూన్లు వచ్చేసి జీరా, అలాగే మిరియాలు అయితే నేను త్రీ స్పూన్స్ తీసుకున్నాను. మీకు ఇంకా కొంచెం ఘాటు కావాలంటే ఒక ఫోర్ స్పూన్స్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వచ్చేసి కందిపప్పు, ఆ స్పూన్ వచ్చేసి మినపప్పు, అలాగే ఒక ఫైవ్ సిక్స్ ఎండుమిర్చి వేసి లైట్గా స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పౌడర్ చూడండి చక్కగా మనం మిక్సీలో కొట్టుకున్న బాగా పౌడర్ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె తీసుకొని మనకు రసం ఎంత కావాలో అంత క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లో చింతపండు కొంచెం, అలాగే ఒక టమాటా వేస్తున్నాను నేను. అలాగే వామ్ వచ్చేసి నేను ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని ఇలా ఫ్రెష్ చేసి నలిపాను అనమాట. నలిపేసి అదే వాటర్లో వేసేసేయాలి. అలా చేయడం వల్ల స్మెల్ బాగుంటుంది, అందుకని చెప్పేసి నలిపి వామ్ వేస్తున్నాను. అందులో అలాగే కొంచెం పసుపు, అలాగే సాల్ట్, మన రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని అలాగే మన రుచికి తగ్గట్టు ఈ రసం పౌడర్ కూడా వేసుకోవాలి. మీకు తక్కువ అనిపిస్తే ఇంకొంచెం కూడా రసం పౌడర్ వేసుకోవచ్చు అనమాట. రసం పౌడర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా మనం పక్కన వచ్చేసి పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీరా, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కూడా వేసి లైట్గా వేయించేసుకొని స్టవ్ ఆపేసి ఉడుకుతున్న రసంలో ఈ పోపును వేసి అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మూత పెట్టేసి స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం తింటే కనుక చాలా చాలా బాగుంటుంది. సూప్ లాగా తాగినా కానీ చాలా బాగుంటుంది. జలుబు చేసినా, గొంతు నొప్పి ఉన్నా, ఎప్పుడైనా డైజెషన్ అవ్వకపోయినా ఇది తాగి చూడండి, సూప్ లాగా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. వెంటనే తగ్గిపోతాయి. పిల్లలు కూడా చక్కగా తాగుతారనమాట. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share, subscribe. Thank you all.